నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మానసిక ప్రశాంతత కోసం ఏదైనా తెలియచేయండమ్మా అని చెప్పేసి చాలామంది కూడా కోరటం జరుగుతున్నది. అయితే ఏంటంటే మానసిక ప్రశాంతత అన్నప్పుడు ఎందుకు అనంటే నవేడేస్ ఈ బిజీ యుగంలో చాలా టెన్షన్ పడటము అనేది జరుగుతున్నది ఎక్కువ మంది కుటుంబాల్లో. అక్కడ రీజన్ అనేది ఏది ఉండదు, కానీ అంత ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగుల యుగం కదా ఇది. అందువలన చాలామంది కూడా మానసికంగా ప్రశాంతతకుని ఎక్స్పెక్ట్ చేయటం అనేది జరుగుతుంది. అటువంటి మానసిక ప్రశాంతత మనం పొందాలి అని అంటే ఏవైనా సరే పూలు అనేది, ఇప్పుడు చామంతి పూలు ఎగ్జాంపుల్గా చామంతి పూలు అనేది తీసుకుంటాం. ఆ చామంతి పూలకి తొడిమ అనేది తీసేయాలి, అంటే కాడ తీసేయాలి. కాడ తీసేసి ఆ పూలని అలా రకరకాలవన్నమాట. ఆ చామంతి పూలు కావచ్చు, గులాబీ పూలు కావచ్చు. గులాబీ పువ్వుల్లో కూడా ఎన్నో రంగులు అనేవి ఉంటూ ఉంటాయి. పసుపు రంగు, ఎరుపు రంగు, ఈ విధంగా ఎన్నో రకాల గులాబీ పూలు ఉంటాయి. చామంతి పూల్లో రంగులు ఉంటాయి. అవన్నీ కూడా కాడ తీసివేయాలి, తొడిమ తీయాలి. తీసి ఆ పూలతోటి శివుడిని గనక ఆరాధిస్తే, పూజ చేస్తే తప్పకుండా మానసిక ప్రశాంతత అనేది పొందగలుగుతారు. ఇది యథార్థం, చాలామంది కూడా అంగీకరించారు. ఇది నాకు పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినటువంటి వాళ్ళకి కూడా పరిహారంలో భాగంగా తెలియజేసిన తర్వాత కూడా, అమ్మ మీరు చెప్పినట్టుగా మేము ఇది చేసిన తర్వాత, ఆచరించిన తర్వాత చాలా బాగున్నాము, ఇప్పుడు కాస్త మానసికంగా ప్రశాంతత అనేది పొందగలుగుతున్నాము, ఇంత అద్భుతంగా ఉంటున్నాయమ్మా మీ పరిహారాలు అని చెప్పేసి కూడా చాలామంది తెలియచేసేవారు. అందుకే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారము అనేది తెలియచేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే కామెంట్స్ రూపంలో గనక కొంచెం పద్ధతిగా, పొందికగా, గౌరవంగా గనక ఒక కామెంట్ అనేది రాస్తే, కామెంట్ మీన్స్ మీకు ఏదైనా సరే ఒకటి సందేహము అనేది ఉన్నా, ఒక బాధ అనేది ఉన్నా, ఏదైనా సరే ఈ సమస్యకు పరిహారం తెలుసుకోవాలి అని చెప్పేసి ఉన్నా, అది ఆ కామెంట్స్ ఉన్న చోట చాలా పొందికగా పద్ధతిగా గనక మీరు అది రాసి పెడితే డెఫినెట్గా ఒకరోజు నేను దానికి చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. ఇది సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే Sitasarma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే డెఫినెట్గా ప్రతిరోజు కూడా ఎన్నెన్నో ఇన్ఫర్మేషన్స్ అనేది మీ అరచేతిలోనే చక్కగా పొందగలుగుతారు. ఆ ఫోన్లోనే చక్కగా ఎప్పుడు కూడా ప్రతి సమస్యకి కూడా చక్కని పరిహారము అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవాలి అనుకుంటే అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి ఎవరైనా సరే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవాలి తప్పించి దయచేసి ఎవరు కూడా సందేహాల కోసం ఫోన్ చేయవద్దు. ఎందుకంటే ఫోన్ ఎప్పుడు నా దగ్గర ఉండదు. అపాయింట్మెంట్ కాల్స్ ఇచ్చేవాళ్ళు వేరుంటారు ఆఫీసులో.
సో ఎటువంటి సమస్యకైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోండి. ఏ సమయానికి రావాలి, ఎంత, ఏమిటి, ఫీజు ఉంటుందా, ఇవన్నీ కనుక్కోండి. కనుక్కొని పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని వస్తే ప్రతి సమస్యకి కూడా చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.